దేశవ్యాప్త పేలుళ్ల కుట్ర కేసులో సిరాజ్, సమీర్లను అదుపులోకి తీసుకున్నారు విజయనగరం పోలీసులు. విశాఖ సెంట్రల్ జైలు నుంచి అదుపులోకి తీసుకుని విజయనగరం తరలించనున్నారు. పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. ఇక విజయనగరానికి చెందిన సిరాజ్, హైదరాబాద్కు చెందిన సమీర్లు దేశవ్యాప్తంగా పేలుళ్లకు కుట్ర చేశారు. సిరాజ్ దొరకకపోయి ఉంటే విజయనగరంలో ఈ పాటికి ఐఈడీలతో పేలుళ్లు జరిపి ఉండేవాడు. ఈ టీంలోని మిగిలిన 10 మంది ఎక్కడున్నారన్నది ఆరా తీయనున్నారు. ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారు, ఎవరు సహకరించారు, హ్యాండ్లర్లు ఎవరు అన్నదానిపై విచారణ జరపనున్నారు. ఎన్ఐఏ బృందం కూడా వీరిని ప్రశ్నించనుంది. దేశవ్యాప్త పేలుళ్ల కుట్ర కేసులో సిరాజ్, సమీర్లను అదుపులోకి తీసుకున్నారు విజయనగరం పోలీసులు. విశాఖ సెంట్రల్ జైలు నుంచి అదుపులోకి తీసుకుని విజయనగరం తరలించనున్నారు. పటిష్ట బందోబస్తు ఏర్పాట్లు చేశారు. విజయనగరానికి చెందిన సిరాజ్, హైదరాబాద్కు చెందిన సమీర్లు దేశవ్యాప్తంగా పేలుళ్లకు కుట్ర చేశారు. సిరాజ్ దొరకకపోయి ఉంటే విజయనగరంలో ఈ పాటికి ఐఈడీలతో పేలుళ్లు జరిపుండేవాడు. ఈ టీంలోని మిగిలిన 10 మంది ఎక్కడున్నారన్నది ఆరా తీయనున్నారు. ఎక్కడెక్కడ పేలుళ్లకు ప్లాన్ చేశారు, ఎవరు సహకరించారు, హ్యాండ్లర్లు ఎవరు అన్నదానిపై విచారణ జరపనున్నారు. దేశవ్యాప్త పేలుళ్ల కుట్ర కేసులో సిరాజ్, సమీర్లను అదుపులోకి తీసుకున్నారు విజయనగరం పోలీసులు. ఇక పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్,
రాని ఈరోజు చూసుకున్నట్లయితే దేశవ్యాప్తంగా భారీ ఉగ్రదాడులకు ప్రయత్నించే ఇద్దరు ఎవరైతే ఈ ఉగ్ర భావజాలాలు కలిగిన సిరాజ్, సమీర్లను పోలీసులు ఈరోజు కస్టడీకి తీసుకుంది. ఇప్పటికే పోలీసులు అరెస్ట్ చేసి వీళ్ళు A1, A2లుగా ఇప్పటికే నిర్ధారించడం జరిగింది. అయితే వీళ్ళిద్దరినీ నిన్న కస్టడీ పిటిషన్ పూర్తి స్థాయిలో విచారణ అనంతరం వాదోపవాదాలు విన్న అనంతరం 7 రోజుల పాటు కస్టడీకి విధించింది. కస్టడీలో ఇప్పుడు పోలీసులు పూర్తి వివరాలు తీసుకున్న పూర్తి ఎక్కడెక్కడ ఉగ్రదాడులకు ప్రయత్నించదరిగారు అన్న ప్రణాళికలన్నింటినీ కూడా ఈ ఏదైతే దర్యాప్తులో తేలనుంది. అలాగే సిరాజ్, సమీర్లు ప్రధానంగా చూసుకున్నట్లయితే దేశంలోని వివిధ ప్రాంతాల్లో అంటే ప్రధాన నగరాలు హైదరాబాద్, ముంబై ఇలాంటి ప్రధాన నగరాలను టార్గెట్ చేస్తూ పెద్ద ఎత్తున పేలుళ్లు పేలుళ్లు చేయాలి అనేది వీళ్ళంతా కూడా నిర్ణయించుకున్నట్లు నిన్న ఏదైతే పోలీసులు ప్రాథమిక విచారణలో తేలడం జరిగింది. అయితే ఇప్పుడు సిరాజ్ని, సమీర్ని ఇద్దరిని కూడా విశాఖపట్నం సెంట్రల్ జైల్లో విజయనగరం పోలీసులు కస్టడీకి తీసుకోవడం జరిగింది. అక్కడి నుంచి నేరుగా పికప్ చేసుకుని ఇప్పుడు విజయనగరంకి రాబోతున్నారు. మరి కాసేపట్లో విజయనగరం చేరుకోబోతున్నారు. విజయనగరం చేరుకున్న అనంతరం ఏదైతే పోలీసులు పూర్తి స్థాయిలో వాళ్ళని విచారించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇటు టూ టౌన్ పోలీసులతో పాటు ఎన్ఐఏ విభాగం వాళ్ళు కూడా పెద్ద ఎత్తున వాళ్ళు అన్ని ఏదైతే యాంటీ టెర్రరిజానికి సంబంధించి మొత్తం ఇవన్నింటిని కూడా వాళ్ళు తీయడానికి సన్నాయత్తం అవుతున్నారు. అలాగే ఇప్పుడు ఎన్ఐఏ టీంతో పాటు ఏదైతే బాంబు ఈ డిస్పోజల్స్ అలాగే వివిధ డిపార్ట్మెంట్ విభాగాలకు చెందిన వాళ్ళు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి అధికారులు వస్తున్నారు. అలాగే పూర్తి స్థాయిలో నేషనల్ ఏజెన్సీస్ ఏవైతే ఉన్నాయో ఈ టెర్రరిజం గ్రూపులకి అణచివేయటానికి ఏర్పాటు చేసిన ఆ సంస్థలు అన్నీ కూడా ఇక్కడికి వచ్చి పూర్తిగా ఈ విచారణలో విచారించదలుచుకున్నారు. అయితే పూర్తిగా ఏదైతే సమీర్ అలాగే సిరాజులు ఎలాంటి కుట్రలు చేశారు, ఎలాంటి దేశవ్యాప్తంగా ఎలాంటి కుట్రలకు పాల్పడబోతున్నారు అన్న దానిపైన ఇప్పుడు బయటపడాల్సి ఉంది. అయితే మరి కాసేపట్లో ఇక్కడికి రాబోతున్నారు. ఈ వచ్చిన వెంటనే పూర్తి స్థాయిలో వాళ్ళు అన్ని ఎన్ఐఏతో పాటు ఈ టీమ్స్ అన్ని కూడా కూర్చొని పూర్తిగా విచారణ చేయబోతుంది. పూర్తిగా అన్ని విషయాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. శ్రావణి.
Right Venkat, thanks for the updates.